తమ విద్యార్థులు 10వ తరగతి పరీక్షల్లో అపూర్వ విజయం సాధించారని నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ప్రకటించింది. అత్యుత్తమ విజయాన్ని సాధించిన విద్యార్థులను నారాయణ గ్రూప్ డైరెక్టర్లు సింధూరా, శరణి అభినందించారు. హైదరాబాద్ మాదాపూర్లోని నారాయణ ప్రధాన కార్యాలయంలో విద్యార్థులకు ప్రత్యేక పతకాలు అందజేసి అనంతరం కేక్ కట్ చేసి సంతోషాన్ని పంచుకున్నారు. నారాయణ విద్యా సంస్థలకు చెందిన 66 క్యాంపస్లు 100% ఉత్తీర్ణత సాధించాయని, మొత్తం మీద 99.4% ఉత్తీర్ణతను నమోదు చేశాయని డైరెక్టర్లు వివరించారు. విద్యార్థులు పరీక్షల ఒత్తిడికి గురికాకుండా ఉండేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. విద్యార్థుల సమగ్ర అభివృద్ధికి తమ సంస్థ ఎల్లప్పుడూ కృషి చేస్తుందని పునరుద్ఘాటించారు.
10th board రిజల్టే కాదు, రేపు రాయబోయే నీట్ ఎగ్జామ్ అలాగే జేఈ అడ్వాన్స్డ్ ఎగ్జామ్, ఈ రెండిట్లో కూడా మరి ఇక ఏ ఇతర విద్యా సంస్థలు ఏ స్టేట్ లో కూడా we will only be the dominating factor అని మీకు ప్రామిస్ చేస్తూ I'm taking. ఈ డిఫరెంట్ సబ్జెక్ట్స్ యొక్క సెంట్ మార్క్స్ కానీ మనం తీసుకున్నట్టయితే నారాయణ గ్రూప్ నుంచి 8% of the students have scored 100% of the marks.
Narayana అంటే ఓన్లీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ అనుకుంటారండి, that's a talk outside. కానీ నారాయణ అంటే ఫౌండేషన్ అని ఇప్పటిదాకా ప్రతి ఒక్కరు నాతో అగ్రీ చేస్తారు. We make sure ఒక స్ట్రాంగ్ హ్యాండ్ హోల్డింగ్ ఇచ్చి ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ మేము తయారు చేస్తాం కాబట్టి వాళ్ళు ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ పెట్టినా, అది ఎంత కష్టంగా వచ్చినా 100% ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ వస్తుందండి. ఈ రోజు వచ్చిన success is huge. 99.4% is the pass percentage అండి. It is a huge success.